హాయ్ అండి, welcome back to our channel. Evening నేను చేసే పనులండి ఇవన్నీ కూడా. ఎగ్స్ తీసుకొచ్చారు, ఎగ్స్ అన్నీ కూడా ఈ బాక్స్ సర్దేస్తాను. మార్నింగ్ సెక్షన్ మార్నింగే, ఈవినింగ్ సెక్షన్ ఈవినింగే కదండి, మీకు అందరికీ తెలుసు. ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి ఎగ్స్ తినకూడదు అంటున్నారు, ఆయన ఎక్కువ బాయిల్ చేస్తే సరిపోద్ది అంటారు కదా, నేను ఎగ్స్ తీసుకొచ్చాను. ఇది అమెజాన్లో పెట్టానండి ఒక వన్ ఇయర్ క్రితం ఎగ్స్ ఎగ్ బాక్స్. నేను మనకి ఇరవై నాలుగు ఎగ్స్ పడతాయండి. పైన మళ్ళీ ఇలా ఇచ్చాడు, అది కూడా మనం ఇలా పెట్టుకుని ఎగ్స్ పెట్టేసుకోవడమే. ఎగ్స్ సర్దేశానండి. ఇది ఒరిస్సా నుంచి వచ్చిందండి, గ్లూకోజ్ డే అని ఒరిస్సా నుంచి తెలిసిన అంటే పంపించారు. ఇది అయితే ఎనర్జీ డ్రింక్ కింద నీరసం తగ్గుతుందండి బాగాను. కలుపుకుంటాను. ఇక్కడ పక్కన అయితే నెయ్యి నెయ్యి పొయ్యి మీద స్టవ్ మీద నెయ్యి కాగుతుందండి. నెయ్యికి మీగడ మరిగిస్తున్నాను. మీగడంతా తీసి అది ఇప్పుడు నేను పెరుగు కింద తోడు పెడతాను. ఇచ్చారని వంకాయలు, ఆర్గానిక్ వంకాయలు అండి ఇవన్నీ కూడా. బాబు గారు పాల డబ్బాలన్నీ క్లీన్ చేసాను. నెయ్యి అండి, ఇంట్లో ఎంత నెయ్యి చేసినా సరిపోదు. మళ్ళీ హాఫ్ కిలో నెయ్యి బయట నుంచి తెప్పించాను. ఇంట్లో చేసిన నెయ్యి పిల్లలకి వాడడానికి ఉంటాయండి, మిగతా అన్ని బిర్యానీలోకి. ఇప్పుడు ఈ సామాన్లన్నీ కూడా నేను సర్దేస్తాను. కనిపిస్తున్నాయి సామాన్లు, ఇవన్నీ కూడా సర్దుకుంటాను నేను సామాన్లు అన్నీ కూడాను.
ఇదిగోండి రొయ్యలు, రొయ్యలు వంకాయ కర్రీ చేస్తారు రేపు మార్నింగ్. రొయ్యలు తీసుకున్నాము. రొయ్యలు వంకాయ ఆర్గానిక్ వంకాయలు చూపించాను కదండి, ఆర్గానిక్ వంకాయలు రొయ్యలు ఇగురు ఉంటుంది, చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ ఇంకో దాని మీద ఇడ్లీ వేస్తాను. ఇడ్లీ పాత్ర పెట్టాను కదా, ఇడ్లీ వేయాలి టిఫిన్కి. ఈ సింక్లో సామాన్లన్నీ కూడా నేను ఇప్పుడు తోమేస్తాను. సింక్లో సామాన్లన్నీ నైటే వీలైనంత వరకు పని చేసేసుకుంటాను నేను. ఈ సామాన్లన్నీ కూడా ఇప్పుడు కింద బాస్కెట్లు ఉన్నాయి కనిపిస్తున్నాయి. ఈ రెండు సామాన్లు కూడా సర్దేస్తాను. ఈవినింగ్ సెక్షన్ అండి పని. మార్నింగ్ టిఫిన్కి చట్నీ చేసి పెడతాను నేను. వంకాయలు బాగున్నాయి కదా, వంకాయలు పచ్చళ్ళు వండుదామని. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నెయ్యి అయితే మరిగిపోయింది, నెయ్యి కట్టేస్తున్నాను. దాంట్లో కొంచెం చల్లారాక తోడు చుక్కేస్తాను. స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను నీట్గాను. ఏమన్నా తెచ్చిన వంకాయలు అండి ఇవి. వంకాయ టమా వంకాయ టమాటా రోటి చట్నీ చేద్దామని చెప్పి మార్నింగ్ తీసాను కానీ చేయలేదు. ఇంకా రసం పెట్టి కంప్లీట్ చేసాను. చాలా పని ఉంటుందండి. వాటర్ బాటిల్ అన్నీ క్లీన్ చేసాను. మీగడ అంతా ఆడేసి నేను కాస్తానండి. తోడుపెట్టిన తర్వాత మిక్సీ ఆడి పిల్లల వరకు నేను చేసుకుని పెట్టుకుంటాను. మా ఇప్పుడే స్టవ్ అంతా సర్దేస్తాను క్లీన్ నేను. మార్నింగే లేచేసరికి మళ్ళీ లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పి నైట్ టైం పని అంతా ఫినిష్ చేసుకుంటాను. బాబుగాడికి ఉగ్గు కూడా రెడీ చేస్తాను. బాబుగాడు ఉగ్గు డబ్బా అండి ఇది. ఉగ్గు కూడా రెడీ చేస్తాను. ఉగ్గు ఉదయం వాడికి నీళ్ళు వేసి పెట్టేయడమే. ఉగ్గు కూడా నేను మిక్సీ ఆడేసుకున్నాను. నైట్ వీలైనంత వరకు పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటానండి నేను. పనులన్నీ కంప్లీట్ చేసుకుని పిల్లలకి ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఇందులో వేస్తానండి. పిల్లలకి పాపకి బాబుకి నెయ్యి వాడతాను. ఎక్కువ బిర్యానీలు చేస్తాను కదా, బిర్యానీ ఏమో ఈ నెయ్యి వాడతాను. నైట్ పని అంతా మొత్తం వంటగదంతా క్లీన్గా సర్దేసుకుంటాను. మార్నింగ్కి డ్రై ఫ్రూట్స్ అవి నానబెట్టేస్తాను. నానబెట్టేసి ఉదయమే టిఫిన్ చేయండి. గాజు బాటిల్ డ్రై ఫ్రూట్స్ అన్నీ స్టోరేజ్ చేసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేను ఒక బాటిల్లో వేసేసుకుంటాను. ఇలా వేసుకుని అట్టే పెట్టుకుంటే మనకి డైలీ నెత్తుకోవాల్సిన పని ఉండదు. ఒక స్పూన్ తీసుకుని గుమ్మడికాయ గింజలండి ఇవి.
అవన్నీ కూడా కవర్లో ఉండిపోయినాయి. కవర్లో ఇందులో వేస్తాం. ఇవన్నీ కూడా ఇందులో వేసుకున్నాం అనుకోండి, ఒక స్పూన్ తీసుకుని నైట్ టైం మనం నానబెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ కూడా విజయవాడలో గొల్లపూడి మార్కెట్ ఉందండి. గొల్లపూడి మార్కెట్ దగ్గర నుంచి తీసుకొచ్చాము. అది కూడా నేను రూట్ అంతా లాంగ్ వీడియో తీసాను, ఆ వీడియో పెడతానండి. బాగున్నాయండి, క్వాలిటీ వైజ్ సూపర్గా ఉన్నాయి. బాదం కూడా తెచ్చుకున్నాం. బాదం కూడా చూడండి ఎంత బాగున్నాయో. బాదం కనిపిస్తుందండి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయండి. విజయవాడ గొల్లపూడి అండి, హోల్సేల్గా దొరుకుతుంది, క్వాలిటీ ఉండిద్ది. నేను ఒక అరకిలో తెచ్చుకున్నాను.